Hello, welcome to our channel Mini Vlogs Devotional. ఈరోజు మరొక కొత్త కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది మరేమిటని ఆలోచిస్తున్నారా? ఇదే తిరుమలలో భక్తుడు మరియు వెంకటేశ్వర స్వామి కరుణ కథ. తిరుమల కొండలు నీలాకాశాన్ని తాకుతున్న ఆ ఉదయం స్వామివారి ఆలయం ముందు వేలాది భక్తుల మధ్య ఒక సాధారణ భక్తుడు నిలబడి ఉన్నాడు. అతని పేరే రామయ్య. రామయ్య పేదవాడు, కానీ అతని హృదయం నిండా భక్తి మాత్రమే ఉంది. ప్రతి ఏడాది కాలినడకకు తిరుమలకు వచ్చి ఓం నమో వెంకటేశాయ అని జపిస్తూ స్వామిని దర్శనం చేసుకునేవాడు. ఆ రోజు రామయ్య వద్ద కానుక ఇవ్వడానికి డబ్బు లేదు, పువ్వులు కొనడానికి కూడా సాధ్యం కాలేదు. అతడు కన్నీళ్లతో స్వామిని చూస్తూ ఇలా అన్నాడు, స్వామి, నీకు ఇవ్వడానికి నా వద్ద ఏమీ లేదు, నా ప్రాణం తప్ప ఇంకేమీ లేదు. దాన్ని నీ పాదాల వద్ద అర్పిస్తున్నాను స్వామి అని. ఆ రాత్రి రామయ్య ఆలయంలోనే నిద్రపోయాడు. అర్ధరాత్రి బంగారు కాంతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చారు. స్వామి మృదువుగా పలికారు, రామయ్య, నీ భక్తి నాకు కానుకల కంటే గొప్పది. నీవు అడగకుండానే నీ బాధ నాకు తెలుసు అని. రామయ్య భయంతో చేతులు జోడించాడు. స్వామి, నా కుటుంబాన్ని కాపాడు చాలు అని అన్నారు. స్వామి చిరునవ్వుతో చెప్పారు, నీ నమ్మకం నాపై ఉంచు, నీ భారమే నా భారం అని. ఉదయం ఆలయంలో రామయ్యకు ప్రసాదం పంచుతున్నప్పుడు ఆయన చేతిలో ఒక బంగారు నాణెం పడింది. అది సాధారణ నాణెం కాదు, స్వామి సంకల్పానికి గుర్తు. ఆ నాణెంతో రామయ్య జీవితం మారిపోయింది. కానీ అతని భక్తి మాత్రం మారలేదు. ప్రతి సంవత్సరం తిరుమలకు వచ్చి అతడు ఇదే మాట చెప్పేవాడు, స్వామి ఇచ్చింది సంపద కాదు, నాకు ఇచ్చింది ధైర్యం మరియు నమ్మకం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి కానుకలు కాదు, భక్తి కావాలి. నమ్మకంతో పిలిచే ప్రతి భక్తుడు స్వామి కరుణకు పాత్రుడే. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు చూస్తూ మన కథ నచ్చుంటే ఒక లైక్ అయితే చేయండి. ఓం నమో వెంకటేశాయ.